హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ dr chaithanya. నిన్న మన ఛానల్లో ఒక బ్లడ్ తిన్నర్ వీడియో చేశానండి. మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక ఈవినింగ్లోనే 10K చూశారు. కమెంట్స్ కూడా చాలా పెట్టారు. అందులో కొన్ని కమెంట్స్, మేడం మేము 63 ఇయర్స్ ఉన్నాము, బ్లడ్ తిన్నర్ స్టార్ట్ చేయొచ్చా? 75 ఇయర్స్ ఉన్నాము కానీ సిమ్టమ్స్ లేవు, diabetes, hypertension, so blood thinner ఆపేయచ్చా? ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడిగారనమాట. ఒక్కటి ఏం చెప్తున్నానంటే, బ్లడ్ తిన్నర్స్ అనేటివి చాలా డేంజరస్ డ్రగ్స్. మీరు తీసుకోవాల్సిన సమయంలో తీసుకోకపోతే డేంజర్ అవుతుంది, అనవసరంగా తీసుకున్నా కూడా డేంజర్ అవుతుంది. సో సొంత ప్రయోగాలు చేయకండి. డాక్టర్ కన్సల్టేషన్ తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోవాలి, వెదర్ న్యూ టాబ్లెట్ స్టార్ట్ చేయాలా, డోస్ అడ్జస్ట్మెంట్ చేయాలా, లేదా ఆపేయాలా అనేది. సో నన్ను యూట్యూబ్లో కూడా అడగకండి కమెంట్లో ట్రీట్మెంట్ చేంజ్ గురించి, ఎందుకంటే మిమ్మల్ని చూడకుండా, మీ హిస్టరీ తెలియకుండా, లేదా ఎగ్జామినేషన్ చేయకుండా ఇంపాసిబుల్ చెప్పడం. కొన్ని టెస్ట్ కూడా చేయాల్సి వస్తుంది. ఆ టెస్ట్ రిపోర్ట్స్ తర్వాతనే మనం చెప్పగలం అనమాట. సో మీ మంచికే చెప్తున్నాను నేను. ఈ వీడియో చేయడం అవేర్నెస్ కోసం, అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు జాగ్రత్తగా ఉంటారు అని. సపోజ్ బ్లడ్ తినర్స్ తీసుకుంటున్నారు, సో సడన్ గా నెక్స్ట్ ఒక 1 వీక్ తర్వాత మీకు నోస్ బ్లీడ్ అయింది, మీరు వెంటనే హాస్పిటల్కి చూపించుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ నేను చెప్పాను వీడియోలో. ఇలాంటి అవేర్నెస్ కోసం వీడియో చేశాను. మీరు వీడియో చూసి డోస్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను, లేదా నేను ఆపేయచ్చా, లేదా నేను స్టార్ట్ చేయొచ్చా, ఇలాంటి డెసిషన్స్ అన్ని తీసుకోకపోవడమే మంచిది. నేను హాస్పిటల్కి వెళ్తున్నానండి దారిలో, బట్ చాలా ఇంపార్టెంట్ అనిపించింది ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడము. ఎందుకంటే నేను ఎలా చెప్తానో ఒక్క పర్సన్ మంచి ఇన్ఫర్మేషన్ ద్వారా హెల్ప్ అయితే నేను చాలా హ్యాపీ అవుతానని చెప్తాను కదా. అలాగే ఒక్క పర్సన్
ఈ ఇన్ఫర్మేషన్ వల్ల కొంచెం ఎఫెక్ట్ అయినా, బ్యాడ్గా ఎఫెక్ట్ అయినా కూడా చాలా హర్ట్ అవుతాం కదా. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సొంత డెసిషన్స్ తీసుకోకండి ట్రీట్మెంట్ చేంజ్ చేసేటప్పుడు. హోప్ మీకు ఈ విషయం అర్థమైంది అనుకుంటున్నాను. See you.